హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. శివ బాలాజీ, madhumitha వీరిద్దరూ కూడా tollywoodలో one of the sweetest couple అని చెప్పాలి. ఇది మా అశోక్ గాడ్ లవ్ స్టోరీ మూవీతో tollywoodలోకి ఎంట్రీ ఇచ్చిన శివ బాలాజీ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మారి తన నటనను కొనసాగిస్తున్నారు. అలానే ఆ మధ్య బిగ్ బాస్ ఫస్ట్ సీజన్లో కూడా విన్నర్గా నిలిచి కొన్ని అవకాశాలను అందుకున్నారని చెప్పాలి. ఆ తర్వాత madhumitha గారి విషయానికి వస్తే ఆమె కూడా ఒకప్పుడు నటిగానే తెలుగు తెరకు పరిచయమైన ఆ తర్వాత ఆమె కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. ఆమె తన భర్తతో కలిసి 10th class diaries అనే మూవీలో కూడా నటించారు. వీరిద్దరికీ గగన్ అలానే ధన్విన్ అని ఇద్దరు కుమారులు ఉన్నారు. అయితే ఇక madhumitha గారి విషయానికి వస్తే ఆమె లైఫ్ స్టైల్ అలానే ఫుడ్ వీటికి సంబంధించి వ్లాగ్స్ చేస్తూ యూట్యూబ్లో అందరికీ కూడా దగ్గరగానే ఉంటున్నారని చెప్పాలి. అయితే రీసెంట్గా వీరిద్దరూ కూడా ఉగాదికి సంబంధించి తమ ఫ్యామిలీ పిక్ని పోస్ట్ చేస్తూ ఉగాది శుభాకాంక్షలు అందరికీ, అలానే ఈ సంవత్సరం అందరికీ కూడా చక్కగా ఉండాలి అంటూ ఒక స్వీట్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఆ పిక్ మీకోసం మన ఛానల్లో చూసేయండి. అలానే ఛానల్ని ఇంకెవరైనా కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే మీరు ఎవరైనా సెలబ్రిటీ గురించి తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేసేయండి. Thanks for your love and support.